అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మనిషిని నరకానికి అంటే జహన్నంలోకి తీసుకెళ్లే 10 పాపాలు. ప్రతి ఒక్కరి కోరిక ఏంటంటే మనం చనిపోయిన తర్వాత స్వర్గానికి పోవాలని. కానీ మనుషులు చేసే కొన్ని తప్పుల వల్ల మనిషిని అవి నరకానికి తీసుకెళ్తాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన 10 పాపాల గురించి తెలియజేస్తాను. అవి మనిషిని నరకానికి తీసుకెళ్తాయి. మొదటిది షిర్క్, అల్లాతో పాటు భాగస్వామ్యం కల్పించడం. సూర్య నిసా సూర్య నెంబర్ 4 ఆయత్ నెంబర్ 48. అల్లా తనతో పాటు షిర్క్ చేయడాన్ని ఎన్నటికీ క్షమించడు. షిర్క్ అనేది క్షమించరాని పాపం. షిర్క్ అంటే అల్లాతో పాటు ఇతరులను భాగస్వామ్యం కల్పించి ఆరాధించడం. ఆరాధనలైనా, ప్రార్థనలైనా, నమాజులైనా, కుర్బానీ అయినా ఏదైనా మనం అల్లాకు మాత్రమే చేయాలి. షిర్క్ అనేది మనిషిని నేరుగా నరకంలోకి తీసుకెళ్తుంది. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 4477. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, షిర్క్ చేసిన వ్యక్తి నేరుగా నరకానికి వెళ్తాడు. రెండోది నమాజును విడిచిపెట్టడం. ఎవరైతే కావాలని నమాజును విడిచిపెట్టేస్తారో వాళ్ళు కుఫ్రు చేసినట్టే. సహీ ముస్లిం హదీస్ నెంబర్ 82. ఒక ముస్లింగా మనం ఎప్పుడు నమాజ్ని వదిలిపెట్టకూడదు. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో నమాజ్ మిస్ అయితే దాని తర్వాత కజా చేసుకోవాలి, అంతేగాని నమాజ్ని పూర్తిగా విడిచిపెట్టకూడదు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎక్కడున్నా మనం తప్పకుండా 5 పూటల నమాజ్ అనేది మన మీద బాధ్యత. ఎవడైతే ఎలాంటి కారణం లేకుండా కావాలని నమాజ్ని వదిలేస్తారో అలాంటి వారు నరకంలోకి వెళ్తారు. మూడోది తల్లిదండ్రులను బాధ పెట్టడం. ఖురాన్ సూర్య బనీ ఇస్రాయిల్ సూర్య నెంబర్ 17 ఆయత్ నెంబర్ 23. అల్లా తెలియజేస్తున్నాడు, మీరు తల్లిదండ్రులకు విధేయత చూపండి, తల్లిదండ్రులను ఉఫ్ అని కూడా అనబాకండి. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 5975. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, తల్లిదండ్రులను బాధ పెట్టేవాడు స్వర్గంలోకి ప్రవేశించలేడు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, తల్లిదండ్రులకు విధేయత చూపాలి. ఎవరైతే తల్లిదండ్రులు తిడతారో, తల్లిదండ్రుల మాట వినరో, తల్లిదండ్రులకు అవిధేయత చూపుతారో అలాంటి వారు స్వర్గంలోకి ప్రవేశించలేరని ప్రవక్త వారు తెలియజేశారు. తల్లిదండ్రులకు విధేయత చూపడం, తల్లిదండ్రుల మాట వినడం, తల్లిదండ్రులు గౌరవించడం చాలా ముఖ్యమైన ఆరాధన, చాలా ముఖ్యమైన పని. నాలుగోది జినా అంటే వ్యభిచారం, వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం. ఖురాన్ సూర్య బనీ ఇస్రాయిల్ సూర్య నెంబర్ 17 ఆయత్ నెంబర్ 32. అల్లా అన్నాడు, మీరు వ్యభిచారం దరిదాపుల్లో కూడా వెళ్ళకండి. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 2475. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, ఎవరైతే వ్యభిచారం చేస్తారో వాళ్ళు రేపు నరకంలో చాలా తీవ్రమైన శిక్ష అనుభవిస్తారు. ఈ రోజుల్లో వ్యభిచారం అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. చాలామంది పెళ్లి చేసుకొని కూడా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. వ్యభిచారం అనేది చాలా ఘోరమైన పెద్ద పాపం. ఇది కుటుంబాన్ని మరియు సమాజాన్ని నాశనం చేస్తుంది. ఐదోది అన్యాయంగా ఒకరి ప్రాణాన్ని తీయడం. ఖురాన్ సూర్య మాయిదా సూర్య నెంబర్ 5 ఆయత్ నెంబర్ 32. అల్లా అన్నాడు, ఎవరైతే ఒక మనిషిని అన్యాయంగా చంపుతాడో అతను సమస్త మానవాళిని చంపినంత పాపం. అదే ఎవరైతే ఒక ప్రాణాన్ని కాపాడతారో వారు సమస్త మానవాళిని కాపాడినంత పుణ్యం. ఇస్లాం ప్రకారం ఒక మనిషిని అన్యాయంగా హత్య చేయడం అనేది చాలా పెద్ద పాపం. కానీ ఈ రోజుల్లో చిన్న చిన్న కారణాలకే హత్యలు జరిగిపోతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి. హత్యలు చేయడం అనేది, ఒకరిని అన్యాయంగా చంపడం అనేది చాలా పెద్ద పాపం. ఎవరైతే అన్యాయంగా హత్య చేస్తారో అలాంటి వారు నరకానికి వెళ్తారు. ఆరోది మంత్ర విద్యలు మరియు జాదు చేతబడులు చేయడం. ఇస్లాం ప్రకారం చేతబడి చేయడం, చేయించడం చాలా పెద్ద పాపం. చేతబడి చేసేవాడు, చేయించేవాడు ఇద్దరూ నరకానికి వెళ్తారు. ఖురాన్ సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 102. అల్లా అంటున్నాడు, వారు మంత్ర విద్య నేర్చుకొని చాలా పెద్ద కుఫ్రు చేశారు, అంటే అవిశ్వాసానికి పాల్పడ్డారు. ఈ రోజుల్లో చాలామంది అసూయతో, కోపంతో, ఈర్ష్యతో అన్నదమ్ములను విడగొట్టడానికి, భార్యాభర్తలను విడగొట్టడానికి చేతబడులు చేపిస్తున్నారు. ఇది చాలా పెద్ద పాపం. చేతబడి చేయడం, చేయించడం రెండూ చాలా పెద్ద పాపం. ఏడోది, అనాథల యొక్క ఆస్తిని అన్యాయంగా తినడం. ఖురాన్ సూర నిసా సూర నెంబర్ 4 ఆయత్ నెంబర్ 10. అనాథల యొక్క ఆస్తిని తినేవారు తమ పొట్టల్లో నరకాన్ని నింపుకున్నారు. సునన్ ఇబ్నె మాజా హదీస్ నెంబర్ 3668. అనాథలకు అన్యాయం చేసిన వాడు స్వర్గానికి పోడు. బలహీనుల యొక్క హక్కును హరించడం అనేది చాలా పెద్ద పాపం. అన్యాయంగా వేరే వాళ్ళ యొక్క హక్కులను దోచుకోవడం, వాళ్ళ యొక్క హక్కులను హరించడం అనేది చాలా పెద్ద పాపం. కాబట్టి ఎప్పుడు బలహీనుల మీద దౌర్జన్యం చేయబాకండి. కాబట్టి ఎప్పుడు కూడా బలహీనుల యొక్క హక్కులను దోచుకోవడం, బలహీనుల మీద దౌర్జన్యం చేయడం, ఇవి చాలా పెద్ద పాపం. వీటికి దూరంగా ఉండండి. ఎనిమిదోది, వడ్డీకి తీసుకోవడం, వడ్డీకి ఇవ్వడం. సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 275. అల్లా అంటున్నాడు, ఎవరైతే వడ్డీ తీసుకుంటున్నారో వారు అల్లాతో యుద్ధానికి దిగుతున్నారు. ఇస్లాం ప్రకారం వడ్డీ అనేది చాలా భయంకరమైన పాపం. చాలామంది వడ్డీలకు మారుస్తూ ఉంటారు, డబ్బులు ఇచ్చి వడ్డీ తీసుకుంటుంటారు. ఇది చాలా పెద్ద పాపం. సహీ ముస్లిం హదీస్ నెంబర్ 1598. వడ్డీ తీసుకునేవాడు, వడ్డీ ఇచ్చేవాడు ఇద్దరు సమానులని ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు. తొమ్మిదోది, గర్వం మరియు అహంకారం. సూర్య నహల్ సూర్య నెంబర్ 16 ఆయత్ నెంబర్ 29. గర్వం చూపే వారి యొక్క నివాసం నరకం. సహీ ముస్లిం హదీస్ నెంబర్ 91. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, ఎవరైతే గర్వం, అహంకారం చూపుతారో వారు స్వర్గానికి ప్రవేశించలేరు. అహంకారం, గర్వం, ఇతరులను తక్కువగా చూడడం, ఇతరులను కించపరచడం, ఇది చాలా పెద్ద పాపం. ఎప్పుడు కూడా మనకి తకబ్బుర్, అహంకారం అనేది ఉండకూడదు. పదోది, అబద్ధం మరియు అసత్య సాక్ష్యాలు చెప్పడం. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 2654. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, అబద్ధం చెప్పడం అనేది నరకాన్ని తీసుకెళ్తుంది. కొంతమంది నోరు తెరిస్తే అబద్ధాలు, ప్రతి చిన్నదానికి అబద్ధాలు. చాలామంది అబద్ధాలు చెప్పడం పాపంగా అనుకోరు. కొంతమంది అబద్ధపు సాక్ష్యాలు చెప్తుంటారు, అసత్యమైన సాక్ష్యాలు చెప్తుంటారు. అబద్ధాలు చెప్పేవాడైనా అసత్య సాక్ష్యాలు చెప్పేవాడైనా నరకానికి వెళ్తారు. కాబట్టి ఎప్పుడు మనం నిజాయితీగా ఉండాలి, న్యాయం వైపే ఉండాలి. 11వది, తూనికల్లో తగ్గించివ్వడం. అంటే చాలామంది ఏం చేస్తుంటారంటే, ఏదైనా వస్తువు కొలిచిచ్చేటప్పుడు కొద్దిగా తగ్గించి మోసం చేసి తక్కువ ఇస్తారు. ఏదైనా వస్తువు కొలిచిచ్చేటప్పుడు తగ్గించివ్వడం అనేది చాలా పెద్ద పాపం. ఎప్పుడు కూడా మనం ఇతరులు మోసం చేయకూడదు. 12వది, దొంగతనాలు చేయడం. ఎప్పుడు కూడా దొంగతనాలకు దూరంగా ఉండాలి, దొంగతనం చేయకూడదు. అది చిన్నదైనా పెద్దదైనా దొంగతనాలు చేయకూడదు. కాబట్టి ఈ పాపాలు మనిషి జీవితాన్నే కాక పరలోక జీవితాన్ని కూడా నాశనం చేస్తాయి. ఇప్పటి వరకు ఇలాంటి ఏదైనా పాపాలు చేసుంటే అల్లాతో తౌబా చేసుకోండి. తెలియక చేసిన దాన్ని అల్లా క్షమిస్తాడు. తెలిసిన తర్వాత కూడా మనం తప్పు చేయకూడదు. మనం నరకం నుండి రక్షించబడాలంటే ఈ పాపాలకు దూరంగా ఉండాలి. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ మరియు బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్.